హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. నేను సగ్గుబియ్యం కిచిడి చూపిస్తున్నానండి. ఉపవాసాల్లో అంటే ఏకాదశి తదితర ఉపవాసాలు చేస్తూ ఉంటారు కదా, సోమవారం అలాంటివి చేసినప్పుడు కొంచెం చేతగాకుండా నీరసంగా ఉండే వాళ్ళకైతే, ఉండేవాళ్ళు పళ్ళు, టీలు, కాఫీలు తాగి ఉండేస్తారు, జ్యూసులు తాగి. కానీ కొంచెం చేతగాని వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం సాబ్దానా కిచిడి అంటారండి, సగ్గుబియ్యం కిచిడి. అది ఎలా తయారు చేసుకోవాలో చెప్తున్నానండి. సగ్గుబియ్యం తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం నీళ్ళలో అలానే నానబెట్టి ఉంచాలి. నానబెట్టిన తర్వాత అందులో నుంచి ఒక ఫైవ్ మినిట్స్ అలానే వాటర్తో వదిలేసి, ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్ అన్ని తీసేసి కొంచెం చెమ్మగా ఉండేటప్పుడే ఒక మూత వేసి ఉంచాలండి. అది కొంచెం అలా వాటర్ తడితోనే మెత్తబడి అలా కొంచెం మెత్తగా అవుతుంది. తర్వాత పల్లీలు అనేవి కొంచెం వేయించుకోవాలండి. వేరుశనగ పప్పు వేయించుకొని గ్రైండ్ చేసుకొని పౌడర్ చేసుకోవాలండి. సముద్రపు ఉప్పు దొరుకుతుంది, సైంద్రవ లవణం అంటారు. దాన్ని కూడా అందులో మిక్స్ చేసుకొని అంతా కలిపేసి మంచిగా పెట్టుకోవాలండి. ఒక పదిహేను ఇరవై నిమిషాల తర్వాత ఈ పొడి సై సముద్రపు ఉప్పు సైంద్రవ లవణం వేసి మంచిగా కలిపేసుకోవాలండి. తర్వాత మనము దోసకాయ ఉంటే దోసకాయ ఉపవాసానికి యూజ్ అవుతుంది. అలాగే కొంతమంది పచ్చిమిర్చి, టమాటా అన్నీ వేసుకుంటారు. మేమైతే ఉపవాసానికి దోసకాయ వాడతాం. దోసకాయని కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా పచ్చిమిర్చి, ఇంకా జీలకర్ర మూడు వేసి నెయ్యి నెయ్యితో పోపు అనేది వేసుకోవాలండి. నెయ్యి వేసి నెయ్యి కొంచెం మంచిగానే వేసుకోవాలి. కొంచెం మెత్తగా కావాలంటే మాత్రం నెయ్యి మాత్రం కొంచెం మంచిగా వేసుకోవాలి. లేదు కొంచెం పొడి పొడిగానే ఉండాలి అనుకుంటే మాత్రం కొంచెం తక్కువగా వేసుకోవాలి. అంటే తినే వాళ్ళని బట్టి ఉంటుందండి. కొంచెం అంటే కొంచెం మందికి తినడానికి ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి వాళ్ళు కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటే మెత్తగా అవుతుందండి. ఇట్లా కొంచెం మందికి పొడి పొడిగా తినడం ఇష్టం. ఉప్మా అయినా సరే, కొన్ని కొన్ని పోహా అయినా సరే కొంచెం మెత్తగా కొంతమంది తింటారు, కొంతమంది కొంచెం పొడి పొడిగానే తింటారు. అట్లాంటప్పుడు మెత్తగా కావాలంటే నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. లేదంటే కొంచెం మినిమంగా వేసేసుకొని ఈ దోసకాయ ముక్కలు, పచ్చిమిర్చి, అందులో ఫస్ట్ జీలకర్ర, నెయ్యి అనేది కాగిన తర్వాత కొంచెం వేడెక్కిన తర్వాత అందులోకి జీలకర్ర వేసేసి మళ్ళీ పచ్చిమిర్చి, దోసకాయ కూడా అందులోనే వేసేసేయాలండి. అవి మూడు కొంచెం వేగి కొంచెం ఉడికి మెత్తబడ్డాక, దోసకాయ తొందరగానే మెత్తబడుతుందండి. అలాగే ఇందులో ఆలుగడ్డ ముక్కలు కూడా యాడ్ చేసుకుంటారు. ఆ ఆలు ముక్కలు యాడ్ చేస్తే కొద్దిగా అవి ఉడికి కొంచెం బ్రౌన్గా వచ్చిన తర్వాత తర్వాత ఈ సబ్ సగ్గుబియ్యం అనేది దాంట్లోకి యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా అవి వేగిన తర్వాత మనం ఈ కలిపి పెట్టుకున్నాం కదా, ఏది అదేంటి పల్లి పొడి వేసి సగ్గుబియ్యం మళ్ళీ సముద్రపు ఉప్పు వేసి కలిపి పెట్టేసుకున్నాం కదండి, దాన్ని అందులోకి వేసేసి మంచిగా కిందికి మీదికి కలుపుతూ దాన్ని మనం వేయించుకోవాలండి. చక్కగా కలిపేసి మొత్తం, అంటే మనము సాల్ట్ అనేది అందులో వేసాం కాబట్టి ఈ దోసకాయ ముక్కలకి కానీ ఆలు ముక్కలకి ఆలు ముక్కలకి కానీ పట్టేటట్టుగా మంచిగా ఆ సగ్గుబియ్యం ఈ దోసకాయ ముక్కల్ని కలిపేసేసుకోవాలి. తర్వాత ఒక పదిహేను నిమిషాల అలా ఉంచేసి మళ్ళీ కిందికి మీదికి ఒకసారి మొత్తం, అంటే పైన కిందిది కొంచెం తొందరగా ఫ్రై అవుతుంది, పైనది కాదు కదండి. అందుకనే పైనది కిందికి, కిందిది పైకి కొంచెం అటు ఇటుగా కలిపేసి తినే వాళ్ళైతే అదేమంటారు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. మేము ఉపవాసానికి అవన్నీ తినము కాబట్టి ఓన్లీ దోసకాయ పచ్చిమిర్చి వేసేస్తాం అంతే. కిందికి మీదికి కొంచెం మిక్స్ చేసేసుకొని కొంచెం బ్రౌన్ కలర్లోకి ఈ సగ్గుబియ్యం అనేది వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఒక పది పదిహేను నిమిషాలు చక్కగా దానికి అలానే మూత పెట్టి ఉంచేసి వేడిగా ఉన్నప్పుడే తినాలండి, చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్కు పల్లీ పచ్చడి చేసుకోవాలండి. పల్లీలు యాజ్ యూజువల్గా పల్లీలు మనం ఎలా అయితే పల్లీలు మనం ఇడ్లీకి పచ్చడి చేసుకుంటామో అలానే పచ్చడి చేసుకోవడం. కాకపోతే దీనికి పోపు మాత్రం నెయ్యితోనే వేయాలి. ఈ విధంగా నచ్చితే నా లైక్ చేయండి, షేర్.